ట్రాలింగ్, ఫ్యాన్స్ ట్రాలింగ్ చేస్తున్నారు, ట్రాలింగ్ చేస్తున్నారు.
రెండు కుటుంబాల మధ్య ఇలాంటి గొడవలు పెరుగుతున్నాయంటూ బన్నీ అని సో ఫ్యాన్స్ పై సీరియస్ అయ్యారట నాగబాబు. అల్లు అర్జున్ అలాగే ఇక పవన్ కళ్యాణ్ ఈ ఇద్దరి మధ్య సైలెంట్ వార్ నడుస్తోంది. అసలు అది నిజంగానే పెంచి పోషిస్తుంది ఎవరో తెలియదు కానీ అల్లు అర్జున్ అనంత పని చేశారు. అసలు అది ఒకవేళ ఉన్నా బయటకు తెలియకుండా ఉంటే అది వాళ్ళ కుటుంబానికే మంచిది. అంతేగాని ఇప్పుడు నిజంగానే అల్లు వారికి మెగా ఫ్యామిలీకి గొడవ అంటూ తాజాగా అయితే ఇప్పుడు అగ్గిరవ్వలాగా మారింది. ఎలక్షన్ సమయంలోనే అది బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నప్పుడు ఆయనకి సపోర్ట్గా కేవలం సోషల్ మీడియాలో విషెస్ని పెట్టి తన స్నేహితుడు వైఎస్ఆర్సీపీలో ఉంటే ఆయన కోసం ఆయన ఊరు వెళ్ళి మరీ ప్రచారం చేసి వచ్చారు అల్లు అర్జున్. దీంతో గొడవ కాస్త బాగా పెరిగి పెద్దదైంది. సో ప్రస్తుతం అసలు వాళ్ళిద్దరికీ ఇలాంటి విభేదాలు రావడం నిజంగానే చాలా షాకింగ్గానైతే ఉంది. సో అల్లు మెగా ఫ్యామిలీ మధ్య దూరం ఎందుకు పెరిగింది? మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్కి నిజంగా కావాలనే బన్నీయే ఈ డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తున్నారా? సో రెండు కుటుంబాల మధ్య ఇలాంటి గొడవలు పెరుగుతున్నాయని ఫ్యాన్స్ పైన కూడా మరి నాగబాబు అయితే సీరియస్ అవుతున్నారట. సో దయచేసి సోషల్ మీడియాలో ఈ గొడవల గురించి కాస్త వదిలిపెడితే బాగుంటుందంటూ చెప్తున్నారు. ఇండస్ట్రీలో మెగా కుటుంబ ముద్రతో వచ్చిన బన్నీ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయ్యి ఐకానిక్ స్టార్ అయ్యే ట్యాగ్ తెచ్చుకున్నారు. అయితే ఎంత ఎత్తు ఎదిగినా మూలాల్ని మర్చిపోకూడదంటారు. ఇప్పుడు సరిగ్గా అదే బన్నీ విషయంలో గట్టిగా వినిపిస్తోంది. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి నాగబాబు సైతం రిక్వెస్ట్ చేస్తుండడంతో ఇప్పటికైనా అభిమానులు వీటిని వదిలిపెడతారా? బన్నీ అర్థం చేసుకుని మెగా ఫ్యామిలీ వైపు తన మద్దతుని ఇస్తారా? చూడాలి.